అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా annadatha sukibhava pm Kisan పథకాలకు సంబంధించినటువంటి డేట్ అయితే ఫిక్స్ చేశారు. జూన్ పన్నెండు నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి రేపటి వరకు కూడా సమయం ఇచ్చారు. అంటే ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు మీరు యొక్క annadatha sukibhava pm Kisan పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం ఎప్పుడు ఇస్తారా అని చెప్పి రైతులు ఎదురు చూస్తూ ఉంటే మనకు జూన్ పన్నెండు నుంచి కూడా ఈ సాయాన్ని విడుదల చేస్తున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రేపు సాయంత్రంలోపు ఎవరైతే నేను ఇక్కడ చెప్తానో ఆ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అందుతాయి, మరి ఏ రైతులకు వస్తారు, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు వేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్లో వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి annadatha sukibhava pm Kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను రైతులకు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి ఇప్పటికే డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయి రైతులంతా కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఎవరైనా సరే భూ యజమానులు చనిపోయి ఉంటే వారి పిల్లలు, వారి భార్యలు కానీ, వారి భార్య కానీ, అలాగే మనకు భూమి ఏదైనా క్రయ విక్రయాలు చేసుకుని ఉంటే వారు కానీ అప్లై చేసుకోవడానికి ఇరవై తేదీ వరకు సమయం ఉండేది. మరి రైతులు ఇంకా మిగిలిపోయారని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ గడువును మరొకసారి పెంచడం అయితే జరిగింది. కాబట్టి గడువు పెరిగింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. తప్పకుండా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుంది. వెంటనే కూడా ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది, వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి. మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తాయి. మరి ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలి. అప్లై చేసుకోవడం కాదు గొప్ప సంగతి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలోకి మీ పేరు వస్తే మరి ఈ యొక్క ఈ పనులన్నీ కూడా మీరు చేయాలి. మరి అప్లై చేసుకోవడానికి ఏ ప్రూఫ్స్ తీసుకెళ్లాలని చూస్తే ముఖ్యంగా annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కౌలు రైతులు కానీ భూమి ఉన్నటువంటి రైతులు కానీ మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలంటే ముందుగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number, ఒక ఫోటో తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడున్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క సహాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు అప్లై అనేది చేస్తారు, అప్లై అనేది చేస్తారనమాట. అప్లై చేసిన తర్వాత మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో పేరు వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇవి మూడు ఖచ్చితంగా చేయాలి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను. తప్పకుండా మీరు ఈ మూడు పనులు కనుక చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు, మరి ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. రైతులు ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకోవాలన్నా లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా కూడా మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ముఖ్యంగా మీరు మీ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి రెండు విధాలుగా మీరు చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చునే pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత మీకు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక ఉంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క అకౌంట్కు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఇంట్లో కూర్చొని pm kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు ఇంట్లో కూర్చొని చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ మీ సేవకు కూడా వెళ్ళి మీరు చేసుకోవచ్చు. ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి చేసుకోవచ్చు. చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీ అకౌంట్లోకి రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మీకు. ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు యొక్క సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ డబ్బులను అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఇవన్నీ కూడా తెలుసుకోవట్లేదు, ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు వచ్చే నెల జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి annadatha sukibhava పిఎం కిసాన్ సాయం అయితే తొలి విడత కింద పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే annadatha sukibhava తొలి విడత మనకు ఐదు వేల రూపాయలు వస్తుంది. రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా చేయాలని మన ఛానల్ ద్వారా మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే అంశం కూడా ఉందన్నమాట. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు annadatha sukibhava dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఆ విధంగా ప్రయత్నం చేసి మీరు వెంటనే కూడా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.